ఉద్యోగులు రిటైర్ అయిన వారికి చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులకు నిధులు ఏ ప్రతిపాదికన విడుదల చేయాలో చెప్పాలని ఉద్యోగ సంఘాలను ఆర్థిక శాఖ తాజాగా కోరింది. పాత బిల్లులు 5,000 కోట్లకు పైగా ఉన్నాయి. వచ్చే నెల నుంచి నెలకు 500 కోట్ల వరకు విడుదల చేస్తామని ఇటీవల ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉద్యోగ సంఘాల నేతలకు హామీ ఇచ్చారు. ఇక నుంచి ఉద్యోగుల బిల్లులు చెల్లింపులకు అధిక ప్రాధాన్యతమిస్తామని, కొత్త బిల్లులను ఎప్పటికప్పుడు చెల్లిస్తామని తెలిపారు. అయితే నెలకు 500 కోట్ల చొప్పున విడుదల చేసిన బకాయిలన్నీ చెల్లించేందుకు 10 నెలల నుంచి ఏడాది సమయం పడుతుందని ఆర్థిక శాఖ వర్గాల అంచనా. ఈ నేపథ్యంలో పాత బిల్లుల్లో వేటికి ముందు నిధులు విడుదల చేయాలి, వేటిని 10 నెలల దాకా ఆపాలన్నది కీలక ప్రశ్నగా మారింది. సంఘాల నేతలు కమిటీగా ఏర్పడి ఉద్యోగులతో చర్చించి పెండింగ్ బిల్లుల్లో వేటికి తొలి నెల విడతగా ఇచ్చే 500 కోట్లను విడుదల చేయాలో చెప్పాలని, ఇలా ప్రాధాన్య క్రమాలను సూచించాలని ఆర్థిక శాఖ కోరింది. కొందరు ఉద్యోగులు వైద్య ఖర్చులు బిల్లులు 1,00,000 నుంచి 3 లక్షల వరకు పెండింగ్లో ఉన్నాయి. వీటిని అత్యవసరంగా విడుదల చేయాలని వారు కోరుతున్నారు. ఇక రిటైర్ అయిన వారికి చెల్లించాల్సిన బిల్లుల మొత్తాలు 10 లక్షల నుంచి 50 లక్షల దాకా ఉన్నాయి. అయితే చిన్న మొత్తాలకే తొలుత ప్రాధాన్యతనివ్వాలని ఆర్థిక శాఖ యోచిస్తోంది.